ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీకందరికి కూడా వందనాలు. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండును గాక. ప్రియులరా, దేవుడు తన యొక్క సమస్తమైనటువంటి కృపలను మీకు విస్తరింపజేయను గాక. ఎందుకంటే దేవుడు అంటేనే మరి ఐశ్వర్యవంతుడు. తన యొక్క ఐశ్వర్యం చొప్పున మనలందరినీ కూడా కృపా సమృద్ధితో నింపగలిగినటువంటి వాడు. అందుకనే దేవా దేవుడు మరి ఆల్మైటీ గాడ్ అని మనం చెప్తూ ఉంటాం. అంటే దేవుడు అంటేనే సర్వశక్తిమంతుడు అని దైవ గ్రంథంలో మనం పదే పదే చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. సర్వోన్నతుడైనటువంటి దేవుడు అంటే అన్ని విషయాల్లో కూడా మరి ఉన్నతమైనటువంటి వాడైన చాలా అద్భుతమైనటువంటి వాడు. ఆయన గురించి మనము తెలుసుకోవాల్సినటువంటి సంగతులు అనేకమైనటువంటి ఉన్నాయి. అయితే మనము దేవుణ్ణి తెలుసుకున్నాము, దేవుడు అంటే మనకు తెలుసు అని అనుకుంటున్నాం. కానీ చాలా పర్యాలు మనకు తెలిసినంత కూడా సత్యము అని మనం నమ్మటానికి లేదు. ఎందుకంటే దేవుని గూర్చి తెలియసఖ్యమైంది ఏదైనా ఉంటే అది దేవుడే మనతో చెప్పాలి. అందుకని దేవుడు చెప్పకుండా మనం ఊహించుకున్నది, మనము రూపొందించుకున్నటువంటిది, మనం అనుకున్నటువంటిది అది ఎంత మాత్రం కూడా దైవత్వం అనేది కానే కాదు. దైవత్వం గురించి దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటిది ఉంది. దైవత్వం అనంటే మరి దేవుని యొక్క నిత్యశక్తి దైవత్వము అని చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్యనివాసి అంటూ దేవుని గురించి మనం నేర్చుకుంటున్నాం. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి దేవుణ్ణి మనము నిత్యము ఆరాధించవలసినటువంటి వారున్నాం. దేవునిపై మనము నమ్మకం ఉంచవలసినటువంటి వారున్నాం. దేవుణ్ణి గుర్తించవలసినటువంటి వారున్నాం. మరి దేవుడైతే మరి పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రత్యక్షమవుతాడు అని రాయబడినటువంటిది ఉంది. నానా విధాలుగా నానా రకాలుగా ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. అలాగనే మరి గమనించినట్లయితే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ప్రత్యక్షమైనాడు. దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. ఇదిగో జనులందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. ఎవరు అంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. రక్షకుడు పుడతాను అని చెప్పినాడు, పుట్టినాడు. పుడతాడు అనే సంగతి ఆ దినాల్లో ఉన్నటువంటి జనరేషన్స్ అందరికీ కూడా ఖచ్చితంగా తెలుసండి. కనుకనే వాళ్ళందరూ కూడా ప్రశ్నించుకున్నటువంటి వారు మనం చూస్తాం. మెస్సియా ఎక్కడ పుడతాడు? క్రీస్తు అనబడినటువంటి మెస్సియా ఎక్కడ పుడతాడు?
ఏ దేశంలో పుడతాడు, ఏ ప్రాంతంలో పుడతాడు. ఎందుకంటే ప్రవచనం అదంతా కూడా ఏదో మన తోచినట్టు మీకు మీరే రాసేసుకున్నారు అని అనేది కానే కాదు. కానీ ప్రవచనం యొక్క నెరవేర్పును మనం చూస్తున్నటువంటి వారున్నాం. దేవుని యొక్క వాక్యము మానవ జాతికి ఒక వెలుగు లాంటిది, ఒక చరిత్రను మనకు తెలియచేస్తున్నటువంటిదే దేవుని యొక్క వాక్యము. ఏదో మనకందరికీ తోచినట్టుగా మనము అంచనాలు వేస్తుండడం కాదు. మన అంచనా వేరు, దేవుని యొక్క అంచనా వేరు, దేవుని యొక్క లెక్క వేరు, మన యొక్క లెక్క వేరండి. అందుకని దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మనం ఎలా బ్రతకాలి అనేది చాలా స్పష్టంగా మానవులందరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుని గూర్చి చూసినట్టయితే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. The God is only one, ఒకే ఒక్కడు. మరి అంతేకాదు, అందరికీ పైగా ఉన్నవాడు ఆయనే, అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నవాడు ఆయనే. ఎవరు అంటే దేవుడు. ఆయన అందరిలో ఉన్నటువంటి వాడు, అందరిలో కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడండి, అందరికంటే పైగా ఉన్నటువంటి వాడు. అంటే ఓ న్యూ మ్యాన్, నవీన పురుషుడు. మన లోపలికి దేవుడు ఎలాగుంటాడు ఎలాగుంటాడంటే ఒక క్రొత్తదనంతో దేవుడు మనలో ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు. అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరం యొక్క పరిమాణం చొప్పున కృప ఇయ్యబడెను అని దైవగ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక క్రీస్తుని ధరించుకో అంటూ బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. క్రీస్తు ఎలాగూ మనలో నివసిస్తాడు అంటే ఆ విశ్వాసం ద్వారా, మనకుండే విశ్వాసం ద్వారా ఆయన ఏం చేస్తాడంటే మనలో నివసిస్తూ ఉంటాడు. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఈ హేతువు చేత పరలోకమందును మరి భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు పౌలు. ఏంటి వాట్స్ is prayer అంటే అంతరంగ పురుషునిలో ఏం కలిగి ఉండాలంటే మనము శక్తి కలిగి ఉండాలి. అంతరంగ పురుషునిలో, ఇంటర్నల్ మ్యాన్, లోపలి మనిషి అంటాం. లోపల మనిషిలో నీకు శక్తి ఉందా? అంతరంగంలో నువ్వు శక్తి కలిగి ఉన్నావా? మరి ఆయన యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ ద్వారా నువ్వు బలపరచబడుచున్నావా?
మరి ఈ రోజున అంతరంగ పురుషునిలో శక్తి కలిగి ఆయన ఆత్మ ద్వారా మనము బలపరచబడితే క్రీస్తు మన హృదయాల్లో విశ్వాసం ద్వారా ఏం చేస్తాడంటే ఆయన నివసిస్తాడు. అంతేగా తన మహిమైశ్వర్యాన్ని మనకి ఇస్తానంటున్నాడు. మీ దేవుని సంపూర్ణత యందు మరి పూర్ణులగాలి అవ్వాలి. దేవుని యొక్క సంపూర్ణత, the fulfilness of the God, దేవుని యొక్క సంపూర్ణతలో పూర్ణులగినట్లు ఎలా ఉండాలి? ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నట్టుకు జ్ఞానము మించిన జ్ఞానానికి మించిన క్రీస్తు ప్రేమను ఏం చేయాలంటే మనం తెలుసుకోవటం తగిన శక్తి గల వారు కావాలని ప్రార్థిస్తున్నాను. కనుక ఏదో మనకి తెలుసు అనుకోవటమే చాలా పెద్ద పొరపాటు. మనకేమీ తెలీదు, తెలిసినట్లుగానే మనం మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే దేవుని గురించి మాట్లాడుతున్నాం. మరి సత్యాన్ని మనము ఏం చేస్తున్నామంటే డామినేట్ చేసే పరిస్థితుల్లోనికి మనం అందరం వచ్చినాము. దేవుడైతే ఏం మాట్లాడుతున్నాడో దాన్ని మనం అందరం కూడా తృణీకరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే దేవుడు ఎంత గొప్పవాడు అనేది చాలా చాలా స్పష్టంగా మనకందరికి కూడా ఆ దేవుడు తెలియజేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎందుకునంటే ఆ దేవుని యొక్క వాక్యంలో ఈ విషయాలన్నీ కూడా గ్రంథస్థం చేయబడినటువంటివి ఉన్నాయండి. క్రీస్తు యేసులో సృష్టింపబడినటువంటి వారమై మరి ఆయన చేసిన పని అయి ఉన్నాము అని రాయబడింది. మరి శరీర సంబంధమైనటువంటి జీవితాన్ని మనం జీవించినటువంటి వారము ఉన్నాము. దేవుని ప్రజలుగా మనం బ్రతికినటువంటి వారము కాదు అని ఆ బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. అందుకనే ఆ పూర్వకాలంలో మనం ఏం చేస్తున్నామంటే మనకిష్టం వచ్చినట్లుగా మనము జీవించినటువంటి వారు ఉన్నాం. దేవాదేవుడు ఇప్పుడు మనల్ని తనలో శక్తివంతులుగా ఉండాలని కోరుతున్నాడు. ఆయన ప్రేమలో మనం వేరుపారు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికము చేయగల చే శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములలో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక అని భక్తుడు అంటున్నాడు. అంటే క్రీస్తుని తెలుసుకోవాలి ఫస్ట్. క్రీస్తుని తెలుసుకోకుండానే క్రీస్తుకి ఏం చేస్తున్నామంటే మనము ఆ రకరకాలైనటువంటి మరి ఆ యొక్క చెడ్డవాటిని ఏం చేస్తున్నామంటే మనము ఆపాదిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. అందుకనే కాబట్టి మీరు సమాధానమైన బంధం చేత ఆత్మ కలిగించే ఐక్యాన్ని కాపాడుకొంచు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపును తగినట్టుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ విధేయతతోను వినయముతోనూ సాత్వికంతోనూ నడుచుకున్న వాళ్ళని ప్రభువుని బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలుతున్నానని పౌలు చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజుల్లో మనకి ఏం లేదంటే విధేయత అనేది లేనే లేదు. మరి మనము ఇష్టం వచ్చినట్లుగా మనము జీవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత చెప్పినట్లుగా మనం నడుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. మరొక మాట మనం చూసినట్లయితే, మనము పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ, మనుషులు ఏం చేస్తారంటే మాయోపాయం చేసి ఆ వంచనతోనూ తప్పు మార్గానికి లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశానికి ఇటు అటు కొట్టుకుని పోవు అలల చేత ఎగరగొట్టబడినటువంటి వారమై ఉండకుండా ఎలాగుండాలి? ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదుము అని రాయబడింది. అంటే మనము ఇంప్రూవ్మెంట్ కావాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. లేకపోతే మనం ఎలా నడుస్తామంటే అందరిలాగానే అన్ని జనులు నడుచుకున్నట్లుగా నడుస్తూ ఉంటాము. అలాంటప్పుడు అంద అన్ని జనులు నడుచుకున్నట్లుగా నడవటం అంటే అంధకారమైన మనస్సు ఉంటుంది మన లోపల. అంధకారమైన మనస్సు, హృదయమేమో మరి కఠినంతో నింపబడుతూ ఉంటుంది. మన లోపల అజ్ఞానం అనేది ఉంటుంది. అజ్ఞానం చేత ఏం చేస్తామంటే దేవుని వలన కలిగే జీవములోంచి వేరుపరచబడుతూ ఉంటాం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, నరులను ఆశ్రయించి శరీరం తనకు ఆధారంగా చేసుకుంచు యెహోవా మీద నుంచి తన హృదయాన్ని తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడ అగునని రాయబడింది. వాడికి మేలు వచ్చినా కానీ అది కనిపించదు అని రాయబడింది. కనుక మరి ఏమైపోతుందంటే మనకి మేలు వచ్చినా కానీ కనిపించదు. ఎందుకు? మనం చీకట్లో ఉన్నాము. ఎందుకంటే మన హృదయం కఠినంగా ఉంది, మనకు అజ్ఞానం ఉంది. కనుక దేవుని వలన కలిగే జీవంలోంచి ఏం చేస్తున్నామంటే వేరు చేయబడినటువంటి వారు ఉన్నాం. రెండో, తమ మనస్సు కలిగిన వ్యర్థతను అనుసరించి ఏం చేస్తున్నారంటే మానవులు నడుచుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎందుకు? వ్యర్థత అంటే వేస్ట్, పనికి మాలినటువంటి జీవితము, మరి భ్రష్టమైనటువంటి జీవితము, ఆ దేవునికి అంగీకార యోగ్యం కానటువంటి జీవితాన్ని మనం ఇప్పుడు కూడా జీవిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. ఆదాము అవ్వ సిగ్గుపడినారు ఆదికాండంలో. ఎందుకు వాళ్ళు సిగ్గుపడినారు అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి మహిమ పోయింది. కనుక వాళ్ళకి అర్థమైందండి, మేము దిగంబరులము అని అర్థమైంది.
మరి మన మీద మహిమ లేదు, కానీ మనకు అర్థం కావట్లే. మనం దిగంబరులమని సంగతి మనకి అర్థం కావట్లే. అందుకే మనం ఎలాగున్నామంటే సిగ్గు లేనటువంటి వారు ఉన్నాం. పాపాన్ని చేస్తానే ఉంటాం, పాపంలో జీవిస్తూనే ఉంటాం, మరి పాపపు వాసనలోనే మనం ఉంటాము. కానీ ఆ పాపం మనకి చాలా ఇంపుగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఆ యొక్క పాపం నుంచి బయటికి రాలేం. పాపశుద్ధి మనము కలిగించుకోవటానికి ఇష్టపడము. కనుక ఆ పాపానికి పెనాల్టీ కట్టడానికైనా ఇష్టమే, శిక్షణ అనిపించడానికైనా ఇష్టమే, కానీ పాపాన్ని మాత్రం మనం వదిలిపెట్టము. అందుకే మనము లిమిటెడ్ పీరియడ్ ఏం చేస్తామంటే నిర్దేశించినటువంటి ఆ కాలాన్ని మనం సిద్ధపరచుకుని ఆ కొన్ని దినాలు మంచిగా ఉండటానికి బ్రతుకుతూ ఉంటాము. తర్వాత ఆ పీరియడ్ అయిపోయిన తక్షణమే మరలా యథారాజా తథా ప్రజ అన్నట్టుగానే మనం ఉంటాం. ఎందుకంటే మనకేం లేదంటే సిగ్గు లేదు. సిగ్గు లేనటువంటి వారే నానా విధమైన అపవిత్రతను నానా విధమైనటువంటి అపవిత్రతను అత్యాశతో జరిగిస్తున్నాడు. అత్యాశతో జరిగించడానికి ఏం చేస్తున్నారంటే మానవులు తమ్మును తామే కాముకత్వానికి అప్పగించుకున్నటువంటి వారు ఉన్నారు. అంటే కామానికి సరెండర్ అయిపోయినటువంటి వాడుకున్నాడు, అపవిత్రతకు సరెండర్ అయిపోయినటువంటి వాడుకున్నాడు, దురాశలకు లోబడిపోయినటువంటి వాడుకున్నాడు. ఇంత మనిషి కొన్ని ఆశలకు లోబడిపోయినటువంటి వాడుకున్నాడు. అందుకనే దేవుని ఒక వాక్యంలో మనం చూసినట్లయితే ఆ మనిషి ఎలాగుంటున్నాడంటే మనిషి యొక్క ప్రవర్తన విషయంలో మోసకరమైన దురాశల వలన, మరి దురాశల వలన ఏమైపోతుందంటే మన స్వభావము చెడిపోయింది. దాన్నే ప్రాచీన స్వభావం అంటాం. ప్రాచీన స్వభావం ఏమైందంటే చెడిపోయింది. ఏది సత్యం అంటే ఇదే సత్యం, చెడిపోయినటువంటి స్వభావము, మన బుద్ధే చెడిపోయింది. అందుకే మనమంతా చెడుగా ఆలోచన చేస్తుంటాం. కానీ బైబిల్ చెప్తుంది ఏమనంటండి, దాన్ని వదులుకోవాలి. ప్రాచీన స్వభావాన్ని అంటే ప్రాచీన పురుషుణ్ణి మనం వదులుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. వదులుకొని నూతన పరచబడాలి. దైవ సాన్నిధ్యాన్ని అనుభవించాలంటే ఓ న్యూ క్రియేషన్ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక క్రొత్త జీవితము. క్రీస్తులో మాత్రమే క్రొత్త జీవితం. మనమైతే ఆ క్రొత్త జీవితం గురించి ఆరాటం పోయింది మన దగ్గర. ఏంటి ఆరాటం అంటే, how can I criticize the Christ, how can I criticize the Christians.
కనుక how can I demoral the Christian? మన పరిస్థితి ఏంటంటే ఎదుటి వారిలో ఉన్నటువంటి తప్పులను పట్టుకోవటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. కనుకనే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యంలో ఆ ప్రాచీన స్వభావాన్ని వదులుకొని ఏం చేయాలంటే నూతన పరచబడాలి. నీతియు యథార్థమైన భక్తియు గలవారే దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ఏం చేయాలి? ధరించుకోవాలి అని రాయబడినటువంటిది ఉంది. కనుక సహోదరులారా, మనం గమనించాలి, ఒకరి మీద ఒక అభియోగాన్ని మనం వేస్తున్నప్పుడు కొంచెము వెనక ముందు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఒకవేళ మీరు వేస్తున్నటువంటి అభియోగాలే నిజమైతే those peoples are the not pastors. మరి వారి పాస్టర్స్ కాదు అనే సంగతి మీరు గుర్తించాలి. పాస్టర్స్ వేషంలో వాళ్ళు ఉన్నారని గుర్తించాలి. అందుకే మీరందరూ బైబిల్ బాగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. అది మానవ నైజం. మీరు చెప్పింది వాళ్ళు ఒక్కడే కాదు, అలాంటి వాళ్ళు కోట్ల మంది ఉంటూ ఉంటారు. అదంతా కూడా మానవ నైజము. అందుకే ఒక కవి రాస్తున్నాడు ఏంటంట, మీరనే కామెంట్కి నేను ఆన్సర్ చేస్తున్నాను. చెప్పేవి శ్రీరంగ నీతులు, మరి దూరేది దొమ్మరువాని గుడుసులు అని కవి రాస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అంటే మరి దైవవచనాల్ని, దేవుని యొక్క మాటలను చెప్తూ ఉంటారంటే చెప్పడానికి చూసేదేమో మరి చాలా గొప్ప గొప్ప సంస్కారవంతులుగా మానవులు కనిపిస్తారంట. అయితే వాళ్ళు చేసే పనులన్నీ కూడా పాడు పనులని మన గ్రంథాల్లో మనం రాసుకున్నటువంటి వారు ఉన్నాం. అందుకే శ్రీరంగ నీతులు చెప్పొద్దురా అని అంటూ ఉంటారు. అలాగా దట్స్ ఆ నేచర్ ఆఫ్ the man. అది మానవులదండి, మానవుల యొక్క జీవితం, అది మానవుని యొక్క బలహీనత. వాళ్ళు ఎవరైనా కావచ్చు, పాస్టరా, బిషప్పా, లేకపోతే పూజారా, లేకపోతే బాబా, లేకపోతే స్వామీజీయా, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎవరైనప్పుడు కూడా అది మానవుని యొక్క నే నైజం. అది ఆ నైజం నుంచి బయటకు రావాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఒక నవీన స్వభావంలోనికి మనం రావాలని దేవుని యొక్క ఉద్దేశం అనేటువంటిది ఉంది. నూతన పరచబడినటువంటి జీవితం కావాలని దేవుడు కోరుతున్నాడు. అంతేగాని దేవుడు ఏదో వాటన్నిటిని యాక్సెప్ట్ చేస్తున్నాడు అని అనుకుంటున్నాం, మనకు అర్థం కానటువంటి ప్ర పరిస్థితి అదే. దేవుడు ఈ విషయాలన్నీ కూడా మనుషులను చేయమని చెప్పినాడా, చేయొద్దని చెప్పినాడా?
అయితే మానవుడైతే చేస్తున్నాడు, చేస్తూ ఉంటుంటే దేవుడు మౌనంగా ఉన్నాడు కనుక మానవుడు ఏమనుకుంటున్నాడంటే ఆ ఆయన కూడా మనలాంటి వాడే అంటూ చాలా చీప్ మెంటాలిటీలోనికి వచ్చినటువంటి వాడుకున్నాడు. అయితే వాటన్నిటి విషయమై ఒకానొక దినాన దేవుడు ఏం చేస్తాడంటండి, వరుసగా లెక్క చూస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే నీ కనులు ఎదుటి ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దిస్తానంటున్నాడు. కనుక అలాంటి వారు కామేశ్వరరావు గారు ఎవరైనా అలాంటి వారు ఉంటే ఖచ్చితంగా దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. మనమేం తొందరపడవలసిన అవసరమో లేదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, పగ తీర్చుట నా పని అని దేవుని వాక్యంలో రాయబడింది. ఇదిగో నేను సిద్ధపరిచినటువంటి జీతము నా యొద్దకు ఉంది, ప్రతివానికి ఇవ్వటానికి నా దగ్గర ఉందని రాయబడింది. ఆయన ఎవరి విషయంలో కూడా పక్షపాతం చూపే దేవుడు కానే కాదు. పేతురు అంటాడు, యేసుక్రీస్తు అందరికీ ఉపకారి అంటున్నాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పినాడు. ఆయన పక్షపాతి కాడు అనే సంగతి ఆయనకు అర్థమైంది. ఈరోజు మీరేమో అనుకుంటున్నారేమో ఆయన పక్షపాతి, వాళ్ళు వాళ్ళు ఏం చేసినా కానీ ఆయన ఏమండు, మనం ఏం చేస్తే ఆయన కోపడతాడు అనుకుంటున్నారు. లేదు లేదండి, ఆయన గురించి రాయబడినట్టు యెహోవా మన రాజు, మన శాసనకర్త, మరి మనల్ని ఏలుబడి చేసేవాడు, మన యొక్క న్యాయాధిపతి అని రాయబడినటువంటిది ఉంది. ఆయనకు పక్షపాతం అనేది ఏది లేదు. అయితే ఈ రోజున మానవుడు ఏం చేయాలంటే నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావాన్ని ఏం చేయాలంటండి, ధరించుకోవాలి. ఎవరైతే నవీన స్వభావాన్ని ధరించుకోలేదో వాళ్ళు క్రీస్తు వారు కాదని రాయబడింది. ఏం చేయాలి? మరొక సంగతి మనం చూస్తే, మీరు అబద్ధమాడుట మాని అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి. కనుక ఎవరైనా కానీ మరి సత్యమే మాట్లాడాలని రాయబడింది. కోపడుడు కానీ పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు, అపవాదికి చోటు ఇవ్వద్దు. మరి దొంగిలి వాడికి మీద దొంగలకి అక్కరగల వానికి పంచిపెట్టడానికి వీలు కలిగిన నిమిత్తం తన చేతులతో మంచి పని చేస్తూ కష్టపడాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వినువారికి మేలు కలిగినట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష అయినను ఏం మాట్లాడకూడదంటండి, దుర్భాష అయినను మీ నోట రానియవద్దు. మరి దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు అంటున్నాడు. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. వాళ్ళు ఎవరైనా కావచ్చు. మరి వీటిని మనం విసర్జించినామా? చాలా కథలు చెప్తున్నాం కదా. ఎదుటివారు నిజమే గొర్రె, మరి నీవు మనిషిగా ఉన్నావా? ఎదుటివాడు మనం గమ గమ గమనించినట్లయితే గొర్రప్పలే వాళ్ళందరా? మరి నువ్వు ఏమైనా మనుషులుగా ఉన్నావా? మరి దేవుని యొక్క వాక్యానుసారంగా బ్రతుకుతున్నావా? నీతిగా జీవిస్తున్నామా? మనము పరీక్ష చేసుకోవాలి. వీటన్నిటిని మనం విసర్జిస్తున్నామా? ఇంకా ద్వేషంతో మనం జీవిస్తే, కోపంతో జీవిస్తే, క్రోధంతో జీవిస్తే, అల్లరితో జీవిస్తే, దూషణతో జీవిస్తే, మరి దుష్టత్వంతో మనం ఉంటే ఇంకా మనకి వాళ్ళకి తేడా ఏముంది? సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం సెలవిస్తుంది, వాటన్నిటిని కూడా విసర్జించాలి, విసర్జించాలి. దేవుడు క్రీస్తునందు మనల్ని క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే యేసుప్రభు వారు అంటారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్తున్నారు. కనుక దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుంది. నువ్వెవరవో అనవసరం, కానీ నీవు ఎలాగుండాలంటే దేవుని పోలి నడుచుకోవాల్సినటువంటి వారున్నాము. దేవుని వలె మనము నడుచుకోవాల్సినటువంటి వారున్నాము. ఈరోజున దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని నేచర్ గురించి తెలుసుకోవాలి, దేవుని యొక్క లక్షణాన్ని గురించి మనము తెలుసుకోవాలి. ఆయన ఎంత మంచివాడు, how can ఈ గుడ్నెస్ అనేది మనం ఎరగాలి. ఆయన ఉనికి ఏంటి, ఆయన్ని ఎలాగ మనం ఊహించగలుగుతాం, మనం ఎలాగ వర్ణించుకోగలుగుతాం, ఆయనకు ఏ విషయాన్ని మనం ఆపాదించగలుగుతాము, వాటిని ఖచ్చితంగా మనం గుర్తించాలి ప్రియులారా. లేకపోతే ఖచ్చితంగా మనం నష్టపోతుంటాం ప్రియులారా. మరి ఈ విషయాల్లో మీకు ఏమైనా అనుమానాలు, సందేశాలు సందేహాలు ఉన్నట్లయితే మాతో షేర్ చేసుకోవాలని మనం చేస్తున్నాం. మీకందరికీ కూడా దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.